Big alert, కొత్త రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. నూతన సంవత్సరం కానుకగా కొత్త రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించిన ప్రక్రియకు ఆదేశాలు జారీ చేసింది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న లక్షలాది మంది నిరుపేద కుటుంబాలకు ఆహార భద్రత కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. కార్డు లేని కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డు పొందేందుకు ఈ నెల 28 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. అంతేకాకుండా ప్రస్తుతమున్న రేషన్ కార్డుల్లో సవరణలకు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కుటుంబంలో కొత్తగా చేరిన సభ్యులను రేషన్ కార్డుల్లో సభ్యులుగా పేర్లు చేర్చడం, మరణించిన వారి పేర్లు తొలగించడం, ఉన్న చోట నుంచి రాష్ట్రం పరిధిలోనే మరో జిల్లాకు, మరో గ్రామానికి వలస వెళ్లిన వారికి చిరునామాలు మార్పు చేయడం, ఒకే గ్రామంలో ఒకే రేషన్ డీలర్ పరిధి నుంచి మరో రేషన్ డీలర్ పరిధిలోకి వార్డుల మార్పిడి అయిన వారికి ఇంటి అడ్రస్ మార్పులు తదితర వాటికి కూడా అప్లికేషన్స్ స్వీకరించనున్నారు. దానికి సంబంధించి సవరణలు చేసి అందించనున్నారు. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుతో నిరుపేద కుటుంబాల కష్టాలు తీరనున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక గత 6 ఏళ్లకు పైగా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు కాలేదు. రేషన్ కార్డుల మంజూరుకు సంబంధించిన ప్రక్రియ మొదలు పెట్టినప్పటికీ వివిధ కారణాల వల్ల అది మధ్యలోనే ఆగిపోయింది. గత ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రక్రియకు సంబంధించి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డ్స్ కోసం సుమారు 10 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ దరఖాస్తులన్నీ పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వాలు మారిపోయాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఇప్పటికే పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై ఆశలు చిగురించాయి. రేషన్ కార్డులు లేకపోవడంతో చాలా మంది ఈ ఆరోగ్యశ్రీ వంటి ప్రభుత్వ పథకాల ప్రయోజనం పొందలేకపోతున్నారు. 2 పడకల ఇళ్లకు కూడా రేషన్ కార్డు లింకు పెట్టడంతో కార్డులు లేని వారికి ఈ పథకం అందకుండా పోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు లింకు వల్ల ఏళ్ల తరబడి పేదలు సంక్షేమ పథకాలు పొందలేకపోతున్నారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరుకు చర్యలు చేపట్టడంతో పేద కుటుంబాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.